లిక్కర్ స్కామ్ వ్యవహారంలో తవ్వే కొద్దీ ఆధారాలు బయటకు వస్తున్నాయా? ఇప్పుడు సిట్ అధికారులు సమక్షంలోనే మిథున్ రెడ్డి గారు ఉన్నారు. కీలకమైన మొత్తం పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. వాళ్ళ నుంచి ఎలాంటి ఆధారాలు సేకరిస్తున్నారు అనేది తీరా చూస్తే కీలకంగా వాళ్ళు రోజు రోజుకి బయట పెడుతున్నది ఏంటి, ఆ ఈ ముడుపుల ముఠాకు సంబంధించిన నా ఉన్న వాళ్ళు ఎవరైతే వీళ్ళు చెప్తున్నారో వాళ్ళందరితో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళు భేటీ అయ్యారంట. దానికి సంబంధించి ఏ ఏ సమయంలో ఎక్కడెక్కడ భేటీ అయ్యారు, వాళ్ళు ఎంతసేపు కూర్చున్నారు, ఏం మాట్లాడారు, ఇవన్నీ కూడా మొత్తం కాల్ రికార్డ్స్తో సహా, అలాగే గూగుల్ టే టేక్అవుట్ అనాలేమో దీన్ని, ఎందుకంటే గతంలో వివేకానంద రెడ్డి గారి కేసు విషయంలో కూడా ఇదే పట్టుకున్నారు. ఆ చుట్టుపక్కల సరౌండింగ్స్ లో వాళ్ళ ఫోన్ నెంబర్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు అనేది ట్రేస్ చేయడమే దాని యొక్క విధానం. ఇప్పుడు ఆ లెక్కలన్నీ బయటకు వచ్చినాయట. అంటే దాదాపుగా ఏ ఏ తేదీల్లో ఎంతసేపు భేటీ అయ్యారని. ఇందులో కీలకమైన అంశం ఏంటంటే విజయసాయి రెడ్డి గారు గతంలో రెండు సార్లు మాత్రమే నేను ఇందులో వీళ్ళతో కూర్చున్నాను, మాట్లాడిన తర్వాత నాకు తెలియదు అన్నారు. కానీ వీళ్ళ లెక్కలు చూస్తే దాదాపు ఏడు ఎనిమిది సార్లు ఆయన భేటీ అయినట్టు మొత్తం లెక్కలు తీశారు. ఇందులో వాస్తవం ఎంత అనేది ఒకటి. అలాగే అంటే డెన్ ఇన్ఛార్జ్లు అట వాళ్ళందరూ, ఆ డెన్ ఇన్ఛార్జీలతో మిథున్ రెడ్డితో పాటు విజయసాయి రెడ్డితో పాటు ఆ బాలాజీ గోవిందప్ప వీళ్ళందరూ భేటీ అయ్యారు. ఇంకా చాలా కీలక పేర్లే తెర మీదకు తీసుకొచ్చారు. అంకే అంటే ఇంకా చాలా అరెస్టులు ఉండబోతున్నాయా, ఈ కేసు ఇంకా చాలా మలుపులు తిరగబోతోందా తిప్పబోతుందా అనేది తాజాగా సిట్ అధికారులు బయట పెడుతున్న వివరాలు చూస్తే అర్థమవుతుంది అసలు ఏం జరగబోతుంది ఇందులో. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం సార్. అంటే ఇది ఓవరాల్ గా చూస్తే గతంలో కూడా వివేకానంద రెడ్డి గారి కేసులో ఇలాగే ఆ చుట్టుపక్కల అవినాష్ రెడ్డి ఎక్కడున్నాడు, వాళ్ళ చుట్టూ ఎవరున్నారు, ఇలా అనేది కొన్ని వివరాలు బయట పెట్టారు. ఇప్పుడు కూడా మొత్తం ఇప్పటి వరకు చాలా వివరాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయని చెప్తూనే ఇప్పుడు మళ్ళీ ఫైనల్ గా ఇది తెర మీదకి తీసుకురావడం అంటే తవ్వే కొద్దీ ఆధారాలు బయటకు వస్తున్నాయా, లేదంటే ఏదో అంటారు కదా కొండను తవ్వి ఏదో పట్టారన్నట్టు ఆ చందంగా ఏమన్నా కనిపిస్తుందా?
ఇక్కడ బేసిక్ అంశం నుంచి పక్కకి వెళ్ళిపోయి పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేసేందుకు, కన్విన్స్ చేసేందుకు ఒక స్టోరీని స్క్రీన్ ప్లే చక్కగా అల్లుతున్నారు, అద్దుతున్నారు. సరే, సాధారణ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళకి అర్థం కాదు, కానీ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయొచ్చు మనం. ఏది సినిమాల్లో హీరో ఎగిరి డ్యాన్స్ వాడే కొట్టేస్తాడు, వాడే చంపేస్తాడు, వాడే అందరినీ పొడి చేస్తాడు అని ఎట్లయితే నమ్ముతామో అట్లా నమ్మేటటువంటి సాధారణ ప్రజలే ఎక్కువ మంది ఉంటారు కదా, వాళ్ళకి ఇది సరిపోతుంది ఈ స్టోరీ ఏదో జరిగిపోయిందని. ఇప్పుడు వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, నో డౌట్. కార్యకర్త, నాయకుడా, అభిమాన, వీళ్ళు వీళ్ళందరూ కూర్చోకుండా ఎట్టుంటారు, వాళ్ళందరూ మాట్లాడుకోకుండా ఎట్టుంటారు, వాళ్ళందరూ బిర్యానీలు తినకుండా ఎట్టుంటారు, వాళ్ళందరూ మందు కొట్టకుండా ఎట్టుంటారు? వాడు మందు కొట్టాడు కాబట్టి వాడు దుర్మార్గుడు, ఈడు వాడు కూర్చున్నాడు కాబట్టి దుర్మార్గుడు. ఇందులో సాక్ష్యం ఏంటి నాకు అర్థం కాలే. సాక్ష్యం ఏం తేలాలి బేసిక్గా?
మూడున్నర వేల కోట్ల రూపాయలు తిన్నాడు. ఎలా తిన్నాడు అంటే ప్రభుత్వ మద్యం దుకాణాలు పెట్టడం వల్ల. ప్రభుత్వ మద్యం దుకాణాలు పెట్టడం వలన ఎందుకు తింటాడు అంటే ఇదివరకు రూపాయి ఎక్కువ ఆదాయం వచ్చేది, ప్రభుత్వ మద్యం దుకాణం పెట్టడం వలన రూపాయి ఆదాయం పడిపోయింది. ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది తిన్నాడు. ఢిల్లీలో లిక్కర్ కుంభకోణం ఏంటి, అంతకుముందు ఓ రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు వస్తుంటే దాన్ని ప్రైవేట్ మద్యం దుకాణాల కిందకి మారదు, ప్రభుత్వం చేతిలో ఉండేవి. దాన్ని ప్రైవేట్గా మారిస్తే ఇంకో వంద రూపాయలు ఎక్కువ వస్తుంది అని గవర్నర్కి చెప్పి సరే అని గవర్నర్ ఓకే అన్నాక తీరా చూస్తే ప్రభుత్వానికి ఆదాయం ఏమో ఎనభై శాతం పడిపోయింది, వ్యక్తుల చేతికి ఆ ఎనభై శాతం ఆదాయం వెళ్ళింది. కాబట్టి అది కుంభకోణం అయింది. ఇక్కడేమో నిన్న లెక్క కూడా చెప్పాను నేను డేటా, పదిహేడు వేల నాలుగు వందల కోట్లు పదిహేడు వేల రెండు వందల కోట్లు చంద్రబాబు దిగే టైంకి ఉంది. అంతకుముందు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎక్కే టైంకి పదకొండున్నర వేల కోట్ల రూపాయల ఆదాయం ఏడాదికి వచ్చేది. ఆయన దిగే నాటికి పదిహేడు వేల రెండు వందలు పదిహేడు వేల మూడు వందల కోట్లు ఉంది. jagan ఎక్కే నాటికి ఆ పదిహేడున్నర వేల కోట్లు ఫస్ట్ ఏడాదే పెరిగింది. కరోనా టైంలో నిషేధం టైంలో కూడా పదిహేడు వేల ఎనిమిది వందల కోట్లు వచ్చింది. ఆ తర్వాతనే ఏడాదికి ఏడాదికి పెరుగుతా లాస్ట్ ఇయర్కి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది లిక్కర్ మీద. అంటే ఆదాయం పెరిగింది కానీ తగ్గల. మరి అప్పుడు ఏ సొమ్ములు దోచుకున్నట్టు, ఎవరి డబ్బులు తిన్నట్టు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఎక్కడికి పక్క పోయినట్టు? ఇప్పుడు వీళ్ళు ఏమన్నారు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని దోచుకున్నారు అన్నటువంటి ఇక్కడ పెట్టినటువంటి కేసు. ప్రభుత్వ ఆదాయం పెరిగితే దోపిడీ ఎక్కడి నుంచి జరుగుతుంది? రెండవది, లిక్కర్ షాపుల దగ్గర నుంచి అదేంటది డిజిటల్ పేమెంట్స్ కాకుండా క్యాష్ తీసుకున్నారు కాబట్టి అక్కడ ప్రభుత్వానికి ఆ క్యాష్ తీసుకున్నప్పుడు ఆ క్యాష్ అకౌంట్లో డిపాజిట్ చేశారు. షాప్ టు షాప్ కలెక్షన్ ఉండదుగా అక్కడ బేసిక్గా. ఎందుకని?
అవును.
ప్రభుత్వం చేతిలో ఉంది అక్కడ, ఎన్ని సరుకులు పైనుంచి వచ్చినాయి అనేది లెక్క ఉంది అక్కడ. ఇక్కడ అందులో దొరుకుంటే ఎప్పుడు అసలు మామూలుగా వెళ్ళిపోయేది కాదు వ్యవహారం. ఇప్పుడు ప్రభుత్వం ఎక్సైజ్ శాఖకి మందులు ఇస్తుంది, మందు ఇస్తుంది, ఆ మందు షాప్కి వేశారు, దాని మీద ఆ సీలేసి మరి వేస్తారనమాట.
అవును.
అది అమ్మిన తర్వాత ఆటోమేటిక్గా ఏ రోజుకు ఆ రోజు లెక్క తీసుకెళ్ళాడు, బ్యాంకులో అకౌంట్లో వేసేసారు. అలా కాకుండా ఒక కోటి రూపాయల సరుకుని షాపుకి వేస్తే ముప్పై లక్షల రూపాయలే ప్రభుత్వానికి జమ చేశారు, డెబ్బై లక్షల రూపాయలు వీళ్ళు తినేశారు. ఇట్లాగ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి షాపులన్నీ కలిపి ఒక మూడు వేల షాపులు కలిపి మూడేళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు చొప్పున తినేశారు అనేటటువంటిది అయితే అది కుంభకోణం అవుతుంది. కానీ ఇక్కడ షాపుల దగ్గర నుంచి డబ్బులన్నీ జమ అయినాయి కాబట్టి అట్టించి కేసు పెట్టడానికి వీల్లేదు. ఇక నెక్స్ట్ స్టెప్ ఏం చెప్పారు ఇక్కడ, మద్యం తయారీదారుల నుంచి తీసుకున్నారు అన్నటువంటి. ఇక్కడే అసలు అతిపెద్దదైనటువంటి వీళ్ళు వేసిన రాంగ్ స్టెప్. ఎందుకంటే మద్యం తయారీదారుల నుంచి తీసుకోవాలంటే ఇంతమంది అక్కర్లేదు కదా నెట్వర్క్. ఇప్పుడు ఒక బిల్డర్ ఉన్నాడండి, ఆ బిల్డర్ని మనం బెదరేసాం, వాడికి దాన్ని ఏమంటారు పర్మిషన్స్ ఇవ్వకుండా ఏడిపించాం. ఆ బిల్డర్ ఏం చేస్తాడు, లంచం ఇస్తాడు. ఎవరికి ఇస్తాడు?
లోకల్గా ఉండేటటువంటి దాన్ని ఏమంటారు, టౌన్ ప్లానింగ్ అధికారికి, ఉన్నత అధికారికి, మేయరా, మున్సిపల్ చైర్పర్సనా వాళ్ళకి, అవసరమైతే ఉడానా, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, ఇట్లాగా ఈ సెక్షన్. భారీ ప్రాజెక్ట్ అనుకోండి, మంత్రికి కూడా లంచం ఇస్తాడు. ఈ నాలుగు దశల్లో లంచం ఇస్తాడు. ఇంతే కదా ఒక బిల్డర్ చేసేటటువంటిది.
అవును. అవును.
అది అతను వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చొస్తాడు, కానీ దానికి ఒక పాతిక మందిని పెట్టి పంచిరమ్మంటాడా, ఇచ్చిరమ్మంటాడా లంచాలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు, వీళ్ళు తీసుకునేటప్పుడు ఒక మంత్రి గారు లంచం తీసుకోవాలనుకున్నప్పుడు ఒకడిని నియమించి, వాడు ఇంకోటి నియమించి, వాడు ఇంకోటి నియమించి, వాడు ఇంకోటి నియమించి వంద మందిని పెట్టుకుంటాడా ఎవడన్నా? ఇది గుట్టుగా సాగిపోవాలనుకుంటాడు కదా లంచం తీసుకోవాలనుకున్నాడు.
హ్మ్.
రెండవది ఇక్కడ ఇక్కడ ఏమని చెప్తున్నాం మనం, డిస్టిలరీ కంపెనీలు అనేటటువంటి ప్ర ఇదివరకు తెలుగుదేశం వాళ్ళే అవన్నీ కూడా వందకి తొంభై శాతం తెలుగుదేశం వాళ్ళే, ఓ పది శాతం తటస్థులు వాళ్ళు వైసీపీకి అనుకూలంగా మారారు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ మిగతా వాళ్ళకి సంబంధించిన తొంభై శాతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ ఫ్యాక్టరీ లాక్కున్నారు వీళ్ళు. మేము సీజ్ మేము వాడుకుంటాం, నీకు ఏడాదికి ఎంత ఇస్తాం పో అని చెప్పేసి. వాడికి ఎట్లాగో వాడి దగ్గర కొనరు అన్న ఉద్దేశంతో వాడు సైడ్ పక్కకి వెళ్ళిపోయాడు, ఏడాదికి మనకు అద్దన్న వస్తుందిలే కానీ అని చెప్పేసి. అదే కదా వీళ్ళు చెప్తుంది ఇప్పటిదాకా. అంటే అవన్నీ వీళ్ళ అంటే వైసీపీ వాళ్ళే అది లాక్కున్నారని కదా ఆ డిస్టిలరీస్ అన్నీ.
అవును. అంతే. అవును.
అప్పుడు వైసీపీ వాడు దగ్గర నుంచి డబ్బులు నేరుగా jagan దగ్గరికి వెళ్ళిపోతాయి, కానీ ఎవడో ఒక పేరు చెప్పన్నా ఆడికి పంపిస్తామంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాయి.
హ్మ్.
వాసుదేవరెడ్డి చెప్తాడా లేకపోతే ఇంకొకళ్ళు చెప్తారా, ఓ పేరు చెప్తారు, వెళ్తారు.
హ్మ్.
దానికి ఇన్ని వందల మంది మనుషులు కావాలా, ఇంత పెద్ద నెట్వర్క్ కావాలా? ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఎక్కడ డ్రాస్టిక్ ఫెయిల్యూర్ ఉందంటే, ఏది కలెక్షన్ ఏజెన్సీని పెట్టారు, లేకపోతే వెళ్ళి కలెక్ట్ చేసుకొచ్చేవాళ్ళు, వాడు కలెక్ట్ చేసేవాడు, వీడు చేసేవాడు, వంద మందిని పెట్టారు, వెయ్యి మందిని పెట్టారంటే అంతమంది ఎందుకు అంటున్నా నేను.
హ్మ్.
అది షాపులు అయితే కనుక ప్రతి షాపు దగ్గరికి ఒక ఏరియాలో ఉన్న షాపులు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు కానీ నేను ఇంతకుముందు వీటి మీద స్టోరీస్ చాలా రాసాం, హిడెన్ ఆపరేషన్స్ కూడా చేసాం, ఏది ఎక్సైజ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో లంచాలు ఎట్లా ఉంటాయి అన్నటువంటి దాని మీద.
అవును.
అప్పుడు మనకు కనిపించింది ఏంటంటే సిండికేట్స్ అంటారు. ఈ సిండికేట్ల తరపున ఓ పది మందో పదిహేను మందో పెద్ద వ్యాపారస్తులందరూ కలిపి ఒక సిండికేట్ అవుతారు.
అవును. అవును.
వాళ్ళు అధికార పక్షంతో ర్యాపో మెయింటైన్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, not only liquor, ఏ బిజినెస్లోనైనా సరే అసోసియేషన్స్ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్యన తూనికలు కొలతల శాఖల వాళ్ళు వేధిస్తున్నారట. ఏది మామూలుగా ప్యాకెట్లో కట్టే బట్టలకు కూడా లెక్కలు అడిగి తూనా తూకాలు సరిగ్గా లేవని చెప్పేసి వేధిస్తున్నారట. వాళ్ళు ఏం చేస్తారు, ఆ కన్సర్న్డ్ అసోసియేషన్ వాళ్ళు అందరు కలిసి షాప్ షాపుల అసోసియేషన్స్, బట్టల కొట్ల అసోసియేషనా, లేకపోతే స్టీల్ కొట్ల అసోసియేషనా, లేకపోతే చిల్లర కొట్ల అసోసియేషనా, వీళ్ళు రోజు ఈ బాధపడలేరు కదా. వీళ్ళ కేసులు ఈ గోల అంతా కూడా వ్యాపారాలు మానుకున్న వాళ్ళు వెనకాల తిరగలే తిరగలేరు కదా, వాళ్ళని కన్విన్స్ చేసిన కష్టం కదా.
అవును.
కాబట్టి ఏం చేస్తారు, ఎంత ట్యాక్స్ కట్టాలో కట్టించుకోండి నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
అంతటితో ఆగిపోతారు వీళ్ళు? లేదు, అది ఎట్లాగో వస్తుంది ట్యాక్స్. వీళ్ళకి ఏం కావాలా, మరొకటి కావాలి.
హ్మ్.
దానికి ఏం చేస్తారు ఈ అసోసియేషన్ వాళ్ళు, ఒక్కొక్క షాప్కి ఇంత నేస్తారు. చిన్న షాప్ అయితే ఇంత, అంటే పాతిక లక్షల రూపాయల ఏడాదికి అమ్మేవాళ్ళు అయితే ఇంత, పాతిక నుంచి యాభై లక్షలు అమ్మేవాళ్ళు అయితే ఇంత, యాభై లక్షల నుంచి కోటి రూపాయలు అమ్మేవాళ్ళు అయితే ఇంత. ఇది ఒకప్పుడు అనుసరించిన తల్లి బిడ్డ న్యాయం. అంటే మేము షాపుల్లో పనిచేస్తున్నాను కాబట్టి నాకు ఐడియా ఉంది ఆ రోజుల్లో, అలాగే షాపులు నడుపున్నాం కాబట్టి ఐడియా ఉంది. ఇంత అని చెప్పి వసూలు చేసి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లాగా లేదట, ప్రతి షాప్కి ఇంత అని, పెద్ద అయినా చిన్నదైనా అంటే కొన్ని చోట్ల అట్లాంటి వాళ్ళల్లో కూడా డిస్ప్యూట్స్ వస్తున్నాయి. అవి పక్కన పెడితే ఇట్లా వసూలు చేసి వీళ్ళు ఏం చేస్తారా అంటే ఈ అధికారులందరికీ లంచాలని చేతికిచ్చేస్తారు, తద్వారా హెరాస్మెంట్ని తప్పించుకుంటారు. ఇది అలాగే లిక్కర్లో సిండికేట్.
హ్మ్.
ఈ సిండికేట్ ఏం చేస్తుంది, ప్రతి షాప్ నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకొచ్చి అధికారులకి లంచాల కింద ఇస్తుంది. ఈ సిండికేట్ దగ్గర ఉంటుంది కానీ వీళ్ళకేం అవసరం అంటున్నా నేను.
అవును.
అది ప్రభుత్వపు మద్యం దుకాణాలు, ప్రభుత్వ మద్యం దుకాణాల నుంచి వసూలు చేసుకురావడానికి ఏం లేదు కదా వ్యవహారం.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ డైరెక్ట్గా పైనుంచి అంటున్నారు కదా, అదే కింద నుంచి అంటుంటే కనుక ఓకే, ప్రతి మద్యం దుకాణం దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేయడానికి మనుషులు పెట్టారు, ఏరియాకి ఏరియాకి వన్ టౌన్కి ఒకళ్ళు, టూ టౌన్కి ఒకళ్ళు ఇట్లా కలెక్ట్ చేసేవాళ్ళు అని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్. అవును. డిస్టిలరీల నుంచి. హ్మ్.
అప్పుడు ఏం చేయాలా, వంద రూపాయలు సరుకు అమ్మితే ఏడు వందల రూ అదే డెబ్బై రూపాయలు అకౌంట్లో చూపెట్టి ముప్పై రూపాయలు తీసేయాలి.
హ్మ్.
అదైతే ఈ పాటికి బోల్డ్ స్టోరీలు వచ్చాయి అప్పుడే.
హ్మ్.
అలా లేదనినే కదా ఆ రోజున కూడా ఇష్యూ.
అవును. అవును. హ్మ్.
దా ఇక్కడ సమస్యల్లా ఏంటయ్యా అంటే వీళ్ళు కథలల్లే పనిలో ఉన్నారు కానీ ప్రాక్టికాలిటీకి దూరంగా ఉన్నారు. ప్రాక్టికాలిటీకి దూరంగా ఎందుకు అంటున్నానంటే డిస్టిలరీ వాడే లంచం ఇస్తున్నప్పుడు ఇంతమంది ఎందుకు అంటున్నా నేను.
హ్మ్. హ్మ్.
డబ్బులు తీసుకెళ్ళి సెంటర్లో పెడతాడు, లేదా ఇద్దరినో ముగ్గురునో పెట్టుకుంటారా?
అవును.
ఎన్ని డిస్టిలరీలు, ఓ వెయ్యేం లేవు కదా, పదో పాతికో ఉన్నట్టున్నాయి డిస్టిలరీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాతిక డిస్టిలరీస్ కోసం వంద మందో వెయ్యి మందో కావాలా దానికి పనికి?
హ్మ్. మళ్ళీ ఈట్లికి డెన్‌లు ఆటిలికి ఇన్‌చార్జ్‌లు, డెన్ ఇన్‌చార్జ్‌లంట. మళ్ళీ వాళ్ళకి వీళ్ళు.
ఇక్కడ డబ్బులు దాచుకునే ప్లేసెస్ ఉంటాయి. ఇప్పుడు తెలుగుదేశానికి ఉండవా? మేబీ జనసేనకు ఉండకపోవచ్చు, బీజేపీకి ఉండకపోవచ్చు, వాళ్ళకి డైరెక్ట్గా ఏదో లెక్క చెప్తారు.
హ్మ్.
వీళ్ళిద్దరికి ఉంటాయి, తెలుగుదేశం వాళ్ళకు ఉంటాయి, అక్కడ కాంగ్రెస్కి ఉంటుంది, తెలంగాణలో బీఆర్ఎస్కి ఉంటుంది, ఇటు వీళ్ళకే ఉంటాయి డబ్బులు దాచే ప్లేసెస్ అయ్యే ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వీటికి కూడా లెక్క ఉంటాయి అన్నమాట.
అవును.
కొన్ని కొన్ని దాన్ని ఏమంటారు, చిన్న చిన్న అంటే మామూలుగా అపార్ట్మెంట్లో ఫ్లాట్లు తీసేసుకుంటారు వీళ్ళు. ఫ్లాట్లు తీసేసుకుని అందులో కార్యకర్తలను ఎవరో ఒకళ్ళు ఇప్పుడు ఏది వ్యాపారం చేసుకునేవాడు లేకపోతే ఉద్యోగం చేసుకుంటా ఉండేవాడు ఉంటాడు కదా, ఆడికి ఫ్రీగా మన దాంట్లో ఫ్లాట్ ఉంది ఉండవాయా, కాబట్టి నువ్వు ఆ లోపల అవన్నీ ఉంటాయి కదా కబ్బోర్డ్లు అవన్నీ గెలకద్దు, నువ్వు ఈ కబ్బోర్డ్లు వాడుకో అని చెప్తారు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. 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 ఒక గది ఇస్తారేమో, ఒక గది వాడుకోమని. ఉమ్, ఉమ్.
దాన్ని వాడుకో అంటారు. వీళ్ళు మాది సరుకులు అవి వస్తుంటాయి అప్పుడప్పుడు అంటారు, అట్టపెట్టెలు వస్తుంటాయి అందులో పెట్టేసుకుంటుంటారు, వీళ్ళు పట్టించుకోరు.
ఉమ్. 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 ఉమ్.
అట్లాంటి మనం ఇంతకుముందు కూడా వినున్నాం అట్లాంటి వ్యవహారాలు, అట్లాంటివి జరుగుతాయి.
అదే అదే అవును. ఉమ్.
అంతే తప్పించి వాళ్ళు జాగ్రత్తగా మొబలైజ్ చేసుకుంటారు, నో డౌట్.
ఉమ్.
అది గనక వీళ్ళకి సరిగ్గా తెలిసి ఉంటే ఎప్పుడో డబ్బులే పట్టుకునేవాళ్ళు కదా, డబ్బులేమీ దాచేయలేదు కదా, దాచేయలేరు కదా.
ఉమ్. అవును. ఉమ్.
ఇక్కడ ఏమంటున్నారు, డబ్బుల దగ్గర పది పైసలు పట్టుకోలేకపోయారు.
ఉమ్. ఉమ్.
కేవలం వాళ్ళ షా వాళ్ళ వ్యాపారాల్లో వాళ్ళు పెట్టుకున్న పెట్టుబడుల్నే ఇక్కడ కుంభకోణంగా చూపెట్టారు.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఏంటంటే స్క్రీన్ ప్లే ఇది just out of court settlement కాదు, out of court prosecution, out of court judgement, out of court శిక్ష.
ఉమ్. అవును. um. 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 ఉమ్.
ఇది నడిచిపోతుంది.
అవును.
కోర్టుతో సంబంధం లేని విచారణ జరుగుతుంది, కోర్టుతో సంబంధం లేని ఆర్గ్యుమెంట్ జరుగుతున్నాయి, కోర్టుతో సంబంధం లేని జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నారు, కోర్టుతో సంబంధం లేని శిక్షలు వేసేస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది లిక్కర్ కుంభకోణపు యొక్క ఆంధ్రప్రదేశ్ స్పెషల్.
అదే అదే.
ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో నలభై వేల కోట్లు ఎంతో తినేశారని అప్పుడు కేసు పెట్టారు.
ఉమ్.
అప్పుడేమో చంద్రబాబు గారి మీద తప్పుడు కేసు అన్నారు, ఇప్పుడేమో ఒప్పు కేసు అంటున్నారు. ఇదే ఇక్కడ విచిత్రమైనటువంటి అంశం.
ఉమ్. అంటే రోజుకో స్క్రీన్ ప్లే అయితే కనిపిస్తుంది సార్ ఇందులో. అది సిట్ నుంచే వస్తుందా లేదంటే ఇప్పుడు ఛార్జ్ షీట్ నమోదు చేశారు కాబట్టి అందులో వివరాలను అయితే బయటకు తీసుకుంటున్నారు. అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటంటే గతంలో విజయసాయి రెడ్డి గారు నేను ఒక రెండు సార్లు మాత్రమే భేటీ అయ్యాను అన్నారు. కానీ వీళ్ళ లెక్కలు చూస్తే దాదాపు ఏడెనిమిది సార్లు వీళ్ళతో కూర్చొని మాట్లాడారు అనేది. అంటే వీళ్ళందరూ లిక్కర్ స్కామ్ లో ఉన్న వాళ్ళతో ఉన్నారు కాబట్టి ఓకే, వీళ్ళ కాల్ రికార్డ్స్ ఆధారంగా చూసినా ఈ లొకేషన్స్ ట్రేస్ అవుట్ చేసిన ఆ ఏరియాలో ఆ పాయింట్లు అయితే ఈయన కూడా ఉన్నారు అనేది. అంటే ఇప్పుడు ఇక నెక్స్ట్ ఆయన కూడా లాగబోతున్నారా ఈ కేసులో? పైగా ఏ ఫోర్ గా
ఇక్కడెక్కడన్నా మీకు హెడ్డింగ్ కనబడిందా విజయసాయి రెడ్డి పేరు?
ఈనాడులో అయితే వేశారు ఫ్రంట్ పేజీలో.
హెడ్డింగ్ కనబడిందా విజయసాయి రెడ్డే సూత్రధారని?
ఉమ్. సూత్రధారణ లేదు కానీ అదే విజయసాయి రెడ్డి మిథున్ రెడ్డి వీళ్ళందరూ కలిశారు అనేది రాశారు వీళ్ళు.
కలవటం వార్త ఓకే, నేను అంటుంది హెడ్డింగ్ అంటున్నా.
ఉమ్. ఉమ్.
Heading main.
ఉమ్.
హెడ్డింగ్లో విజయసాయి రెడ్డిని ట్రీట్ చేయట్లేదు ఇక్కడ.
ఉమ్.
అంటే అతనికి ప్రొటెక్షన్ వచ్చేసింది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
అంటే మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, గోవిందప్ప బాలాజీల గుట్రెట్టు ఇది.
వీళ్ళందరూ కూర్చున్నారు. ఏది గూగుల్ టేక్ అవుట్ అనేది, గూగుల్ టేక్ అక్కడే కదా వీళ్ళందరి ఇళ్ళు, అక్కడే ఫ్లాట్లలో ఉండేవాళ్ళు వీళ్ళంతా, అక్కడే వెళ్ళాలి కదా.
ఆ. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఇప్పుడు jagan ఇంటి పక్కన వెళ్ళాలి ఉన్నాయి, అందులోనే వైవి సుబ్బారెడ్డి ఉంటాడు, సజ్జల రామకృష్ణారెడ్డి ఆ పక్కన అపార్ట్మెంట్లో ఉంటాడు, అటు పక్కన వీళ్ళందరూ అక్కడే ఫ్లాట్లో ఉండేవాళ్ళు.
అవును. అవును. ఉమ్.
గూగుల్ టేక్అవుట్ అంటే ఏంటి? ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక రెండు వందలు నాలుగు వందల మీ మీటర్ల రేడియస్లో వాళ్ళు ఉన్నట్టు, అంతే కదా.
అంతే.
అందులో దాంట్లో కూర్చున్నట్టు కాదు కదా వీళ్ళిద్దరు బేసిక్గా. ఇక్కడ ఒకటే గుర్తు, jagan నిజంగానే అవినీతిపరుడు అనుకుందాం. అతను నేను అవినీతిపరుడు కాదని కూడా చెప్పట్లేదు, ఖండించట్లేదు. ఇది రాజకీయాల్లో సహజం అన్నటువంటి రూట్లోనే ఉంటున్నాడు అతను.
ఆధారాలు ఉంటే అరెస్ట్ చేసుకోమంటున్నాడు ఆయన. ప్రిపేర్డ్గా ఉన్నాడు ఆయన.
ఇవన్నీ వ్యాపారంలో పార్ట్ కిందనే చూస్తాడు అతను బేసిక్గా. అది రైటా రాంగా public can decide, no doubt. నేనేమంటానంటే ఇందులో ఈ వ్యవహారాలకు సంబంధించినటువంటి దాంట్లో లిక్కర్ కాన్సెప్ట్ని చూపెట్టాలనుకున్నప్పుడు లేదా ఇంకోటి చూపెట్టాలనుకున్నప్పుడు అతను ఇంతకు ముందు కూడా కేసుల్లో ఉన్నాడు కదా, సిబిఐ ఈడీ కేసుల్లో వేరే కుంభకోణాలకు సంబంధించి. అది తెలిసాక ఎలా సాక్ష్యాలు దొరుకుతాయి ఏంటో తెలిసాక ఇప్పుడు చేసేటప్పుడు ఓపెన్గా ఎట్లాగా బయటకు పెట్టుకుంటాడా? ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇక్కడ అందుకే ఐదు పైసలు పట్టుకోలేకపోయారు. మీరు అబ్జర్వ్ చేయండి, నేను తినలేదు అని సర్టిఫికెట్ ఇవ్వను, నేను మొదటి నుంచి చెప్తున్నా, తినలేదు అనే సర్టిఫికెట్ ఎవరికి ఇవ్వను. ఎందుకంటే రాజకీయ నాయకుడు పదవిలో ఉన్నోడు తినకుండా ఉండడు. ఇది ప్రజలు నమ్ముతున్నారు, నేను కూడా నమ్ముతున్నా ఖచ్చితంగా. అయితే అది అవతల వాడి పొట్ట కొట్టి తిన్నప్పుడే వివాదం అవుతుంది, మామూలుగా తింటున్నప్పుడు ఎవడు పట్టించుకోవట్లే. అంటే ఎదురోడికి నోటి దగ్గరికి వెళ్ళిన కూడు లాక్కున్నప్పుడు మాత్రమే వివాదం, మామూలుగా తినేస్తుంటే ఇష్యూ కాదు అది బేసిక్. ఎందుకంటే ప్రతి నాయకుడు తినకపోతే ఎట్లా అనేటటువంటి స్టేజ్లోకి జనాలు కూడా వచ్చేసారు. ఒకప్పుడు కరప్షన్ అంటే దుర్మార్గం అనుకునేటటువంటి స్టేజ్ నుంచి ఎక్కడ కరప్షన్ లేదులే అనేటువంటి స్టేజీకి ప్రజల్ని తీసుకొచ్చేసారు టాక్టికల్గా. మీడియాను సోషల్ మీడియా కూడా ఎవడు తింటం లేదులే అనే స్టేజ్కి తెచ్చేశారు.
అవును.
ఇంకోటి, తినకపోతే పని చెయ్యకపోవడం ఉద్యోగుల దగ్గర జరిగినప్పుడు ఆ ఉద్యోగులకి లంచాలు ఇవ్వడం అలవాటు పడ్డ జనం చివరికి వాళ్లే లంచాలు తీసుకునే పరిస్థితి వచ్చింది, వాళ్ళకి అనర్హులైన సంక్షేమ పథకాలు. కాబట్టి వాళ్ళకి మనం ఇక్కడ ఈ రేంజ్లో తింటాడు అక్కడ తింటే తప్పేంటి అనేటటువంటి స్టేజ్ వచ్చింది. ఓన్లీ తమని ఇబ్బంది పెట్టి తింటున్నప్పుడు మాత్రమే ఇష్యూ ఇక్కడ. మీరు ఈ ఓవరాల్ సినారియోలో అబ్జర్వ్ చేస్తే ఇదేదో లిక్కర్ కుంభకోణం అన్నటువంటి పాయింట్ మీదన పబ్లిక్ ఓట్లను పట్టించుకోరనేది తెలుసు వీళ్ళకి. వీళ్ళ ఈ స్క్రిప్ట్లో ఇదంతా ఒక పార్టీ ట్వంటీ టు థర్టీ పర్సెంటే. మెయిన్ ఇంటెన్షన్ ఆ వార్తల తీరు చూడండి. దీని మీదన ఈ నాలుగైదు ఇప్పుడు రాక రాసిన వార్తలు ఇవాళ రూట్ మార్చేశారు అర్జెంటుగా.
అవును.
అదేదో కిడ్నీలు పిండేసి లివర్లు నరికేసి ప్రజలు చచ్చిపోయే పరిస్థితి తెచ్చిపెట్టారు.
అవును.
అంటే లిక్కర్ కుంభకోణం అంటే జనం పట్టించుకోవట్లే కాబట్టి లేదు లేదు చచ్చిపోయిన అప్పుడు చచ్చిపోయిన ప్రతి ఒక్కడు jagan వల్లనే, మందు వల్లనే.
అది. అది.
వీళ్ళు ఇందులో చూపెట్టే లెక్క భలే విచిత్రమైనటువంటిది.
అంటే
కరోనాలో చచ్చిపోయిన వాళ్ళందరినీ ఇందులో వేసేసారు.
అబ్బా!
ఇప్పుడు వాళ్ళు చూపెట్టే లెక్క ఏంటి, అంతకుముందు మరణాలతో పోల్చుకుంటే ఇప్పుడు ఎక్కువ అని చెప్తున్నారు. ఏంటది? కరోనా టైంలో రెండేళ్ళు మూడేళ్ళు అనేక మంది మరణాలు సంభవించినాయి కదా, అప్పుడు లివర్లు కిడ్నీలు ఇయ్యే కదా దాని ఎఫెక్ట్ అంతా కూడా.
అవును. అవును.
వాటన్నిటినీ మద్యం వల్లనే ఖాతాలో రాసేశారు ఇక్కడ. రాసేసి చూసారా ఇంతమంది చచ్చిపోయారు అంటే ఇక్కడ పబ్లిక్లోకి కుంభకోణం అంటే డబ్బుల గురించి పట్టించుకోవట్లేదు కాబట్టి ఆ రోజున చచ్చిపోయినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే తాగుతూ తాగుడు అలవాటు ఉండి చచ్చిపోయినటువంటి ప్రతి ఒక్కడు కూడా jagan ఇచ్చిన jagan హయాంలో అమ్మినటువంటి నకిలీ మందు వల్లనే అనేటటువంటిది.
అంటే మనకు సంబంధం ఏముందిలే. మందువల్ల.
నకిలీ మందు చంద్రబాబు గారి టైంలో అంతకుముందు అదేది కల్తీ మందు తాగి చచ్చిపోయింది, ఏడుగురు ఎనిమిది మంది చచ్చిపోయినట్టు సంఘటన ఉంది. అప్పుడు మల్లాది విష్ణు వాళ్ళ షాప్ అంటూ అప్పుడు దాని మీద సీజు అది కూడా జరిగింది, కేసు కూడా పెట్టినటువంటి సంఘటనలు ఉన్నాయి.
అవును. బాగా సీజ్ చే సీజ్ చేశారు. కేసు పెట్టారు. అవును.
మందు నకిలీ మందు అయితే ఒకడు బ్రతికి ఒకడు చావడం ఉండదు. కల్తీ కళ్ళు ఉంది, తాగిన తర్వాత అందరూ పోతారు, లేదా అందరూ అనా ఆసుపత్రి పాలవుతారు, ఓ పది మంది చచ్చిపోతారు, మిగతా వాళ్ళు కోలుకుంటారు ఆ తర్వాత, కానీ తీవ్ర అనారోగ్యం పాలవుతారు.
అవును. తాగినోళ్ళు అందరూ. అవును.
అంతేగాని మందు తాగేవాడు ఒకడు బతికి ఒకడు పోయి ఇంకోటి బతికి ఇట్టుంటారా? రెండవది, టీడీపీ వాళ్ళు తాగుంటారుగా, జనసేన వాళ్ళు తాగుంటారుగా, వైసీపీ వాళ్ళు కూడా తాగుంటారుగా, వాళ్ళ వాళ్ళు కూడా తాగుతారు కదా.
అదే కదా!
వాళ్ళకేమైనా సపరేట్ బ్రాండ్ ఇస్తారా?
అవును.
మంచి బాటిల్ ఇదిగో ఇది తాగు, నువ్వు అది తాగబాకని చెప్తారా?
అది.
అయ్యేదాగి వీళ్ళందరూ బతికే ఉన్నారు కదా.
అవును.
వీళ్ళందరూ బతికున్నప్పుడు ఉట్టి జనం చచ్చిపోయిన వాళ్ళు అందరూ చచ్చిపోయిన జనాలు అందరూ దీనివల్లనే. ఇంకోటి, మందు తాగిన తర్వాత కిడ్నీలు బాగుంటాయి, లివర్లు బాగుంటాయి, హెల్త్ డ్రింక్ లాగా ఆరోగ్యంగా తిరిగి గంతులేస్తారు అని ఎవడు సర్టిఫికెట్ ఇస్తున్నాడంటే వీళ్ళిద్దరు సర్టిఫికెట్ ఇస్తున్నారు. మద్యానికి కిక్ ఎక్కువైందంటే నీ రోగం ఎక్కువైంది, నీ చావు దగ్గర పడింది, అంతే కదా.
అంతే.
ఇప్పుడు ఈ బ్రాండ్లు వీటన్నిటికంటే కూడా అదేదో కల్తీతో తయారు చేసే మందుకి కిక్ ఎక్కువ, తొందరగా రోగాలు వచ్చి చచ్చిపోతారు జనం.
అవును. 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 సారాయి, నాటు సారాకు ఇవన్నీ.
ఇక్కడ కిక్కు తగ్గిందని కదా jagan వ్యతిరేకించింది వాళ్ళు. కిక్కు తగ్గితే తొందరగా ఎట్లా చేస్తారు నాకు అర్థం కావట్లా.
అదే.
తొందరగా చచ్చిపోవాలంటే కిక్ ఎక్కువ అవ్వాలి. కిక్ ఎక్కువ అంటే మద్యం విపరీతమైనటువంటి ధోరణి ఉన్నట్టు.
ఇక్కడ వాళ్ళకి ఇదివరకు మూడు బాటిల్ తాగినా కిక్ ఎక్కలేదని కదా చెప్పేదాళ్ళు, మరి అప్పుడు అది నకిలీ ఎట్లా అవుతుంది
అదే పబ్లిక్ ఎమోషన్, పబ్లిక్ ఎమోషన్స్ కూడా లాగే ప్రయత్నం మొదలెట్టారు ఇప్పుడు.
అంటే అది ఎందుకంటే జనం పట్టించుకోవట్లేదు, ఏ రోజు వేధింపుల్లో భాగం కిందని ఫీల్ అవుతున్నారు కాబట్టి
ఇంకొక ఇంకో పట్టించుకోవట్లేదు. అదే ఎవరు ఎంత తింటే మనకెందుకులే అనే ఫీలింగ్ లో ఉంటారు పబ్లిక్.
దాన్ని ఇప్పుడు మార్చడం కోసం ప్రయత్నం ప్రారంభించారనమాట.
కానీ ఒకటి సార్, ఈ కేసులో ఇంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినట్టు, ఓకే ఆయన విజయసాయి రెడ్డి గారి మీద ఆరోపణలు చేసిన అప్పట్లో ఆ ఇందులో అంటే A A thirty A forty one అనుకుంటా ఇందులో ఉన్నది, కానీ A two A three A five అంటే వాసుదేవ్ రెడ్డి అలాగే సత్యప్రసాద్ విజయసాయి రెడ్డి వీళ్ళ ముగ్గురు వ్యవహారంలో అంటే వీళ్ళు ఏమన్నా సరెండర్ అయ్యారా అనేది ఒకటి, లేదు వీళ్ళని కాపాడే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తుందా అనేది వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్.
మోటివేషనల్ థింకింగ్ అనమాట.
ఎలా చూడాలి?
వీళ్ళని అప్రూవర్లుగా మారుస్తారన్నటువంటి వాళ్ళకున్న ఫీడ్బ్యాక్. వాసుదేవ్ రెడ్డిని బాగా బెదిరించారు, సత్యప్రసాద్ని బాగా బెదిరించారు, విజయసాయి రెడ్డిని పొలిటికల్ కాన్సెప్ట్లో కన్విన్స్ చేశారు, ఆయన కూడా బెదిరించారు అన్నటువంటిది, లేదా వాళ్ళకి లొంగిపోయారు అన్నటువంటిది వీళ్ళ ఉద్దేశం. కాబట్టి వాళ్ళ ముగ్గురిని ఇప్పుడు నిందితులుగా చేర్చకపోతే అప్రూవర్గా మారడానికి కుదరదు. వాళ్ళు మామూలుగా సాక్ష్యం ఇస్తే చెల్లదు, ఎందుకంటే వీళ్ళు డబ్బులు చూపెట్టకుండా కుదరదు.
అవును.
లైక్ ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసుని పటిష్టం చేయడం కోసం దస్తగిరిని ఎందుకు అప్రూవర్గా మార్చారు, నిందితుడిగా పెట్టి, అదే తరహాలో వీళ్ళని మారుస్తున్నారు అన్నది వీళ్ళ ఉద్దేశం అన్నమాట.
అప్పుడు అవును అవును. కానీ ఇందులో మరొకటి సార్, ఇప్పుడు ఆయన నారాయణ స్వామి గారిని విచారించారట, ఇంటికెళ్ళి విచారించారు ఆయన రాకపోతే. ఆయన అసలు దీనికి నాకు అసలు ఏ సంబంధం లేదు, నాకు తెలియదు అని చెప్పడం, కనీసం ఆ రాజకేశ్ రెడ్డి ఎవరో కూడా నాకు తెలియదు అని చెప్పడం, ఇది కూడా ఒక స్క్రిప్టా, లేదంటే ఒక ఎక్సైజ్ శాఖ మంత్రికి తెలియకుండా కూడా ఒక బిల్లు పెట్టినప్పుడు, బిల్లు రూపకల్పన చేసినప్పుడు కేబినెట్ ఆమోదించేసి వెళ్ళిపోద్దా, ఆ ఆ శాఖ మంత్రి సైలెంట్ గా సంతకం పెట్టేస్తాడా?
ఇప్పుడు హోంమంత్రికి ఎంతవరకు లాండ్ ఆర్డర్ మీద పట్టుంది ఆంధ్రాలో? ఇదివరకు హోంమంత్రిగా చేసిన వాళ్ళకి ఎంతవరకు పట్టుంది? ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ శాఖలకు సంబంధించిన దాంట్లో క్వార్టరీలే పనిచేస్తాయి బేసిక్గా, నెంబర్ వన్.
అంతే.
రెండవది, నారాయణ స్వామి గారి సంగతి పక్కన పెడితే ఇప్పుడు ఈ లెక్కర్లో వీళ్ళందరూ డబ్బులు కలెక్ట్ చేశారని అతనికి ఎట్లా తెలుసుద్ది? అతనికి చెబుతారా ఒకవేళ చేస్తే? ఇప్పుడు వీళ్ళు చూపెట్టే కాన్సెప్ట్ ఏంటంటే పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అంటే లైక్ మన ఇతంది మిథున్ రెడ్డి వాళ్ళ సంస్థ, దాని నుంచి ఒక ఐదు కోట్లు నారాయణ స్వామి ఖాతాలో పడ్డాయట డబ్బులు. అంటే అతనికి ఐదేళ్లలో ఐదు కోట్లే లంచం ఇచ్చారన్నమాట వీళ్ళు. అది వీళ్ళు చెప్తున్నటువంటి. అది ఏ పర్పస్ కింద ఇచ్చారు? ఎలక్షన్స్ కోసం ఇచ్చారా, అతని పర్సనల్ పర్పస్కి ఇచ్చారా తెలియదు బేసిక్.
అది
అది ఇప్పుడు వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి అంశం అన్నమాట.
అంటే ఆయన ఇన్వాల్వ్ చేయదలుచుకోలేదేమో ఇందులో ఒక రకంగా.
ఏం చూపెట్టడానికి కూడా ఏం లేదు, ఎందుకంటే ఆయన కూర్చోలేదు, డెసిషన్ అంతా వీళ్ళే తీసుకున్నారని చెప్పే ప్రయత్నమే చేశారు.
నారాయణ స్వామి. అదే అవును. అంటే సాధారణంగా ఇలాంటి వాటిలో
అతను ఇన్వాల్వ్ చేయకపోవడం వలన రేపు పొద్దున కేసుకి అది పెద్ద ఫ్లా అనమాట. ఇప్పుడు నేను చెప్పే ఈ కేసులో పెద్ద ఫ్లాస్ రెండు.
అంటే
నెంబర్ వన్, ఎక్సైజ్ మంత్రికి తెలియకుండా ఎక్సైజ్ కుంభకోణం జరిగింది అనేది.
అది అవును.
రెండోది వచ్చేటప్పటికినేమో ప్రభుత్వ ఆదాయం పోయిందని చెప్పి ప్రభుత్వ ఆదాయం పెరిగింది లెక్కల్లో కనబడుతుంటాం.
అవును అవును.
అందులో ప్ర మద్యం విక్రయాలు తగ్గినాయి నువ్వే రికార్డు చూపెడుతుంటే, మద్యం విక్రయం తగ్గి ఆదాయం పెరిగాక అందులో అన్యాయం ఎవరికి జరిగినట్టు, దాన్ని బేస్ ఎట్లా ప్రూవ్ చేస్తారు రేపు? అంటే బెనిఫిట్ ఎప్పుడైనా సరే ఒక మర్డర్ కానీ ఒక నేరానికి మోటివ్ ఉండాలి. ఇందులో మోటివ్ ఏమని చూపించారు? బెనిఫిట్ పొందారు, ప్రజలకి ప్రభుత్వానికి రావాల్సిన సొమ్ము తినేశారు.
అవును.
కానీ అంతకంటే అంతకుముందు కంటే ఎక్కువ వచ్చింది. Then అక్కడితో పెద్ద ఫ్లా. పోనీ మద్యం ఎక్కువ అమ్మేసి డబ్బులు ఎక్కువ తినేశారు అందామంటే తక్కువ అమ్మారు అన్నటువంటిది తేలిపోయింది అక్కడ. అదొక పెద్ద ఫ్లా.
అవును.
అట్లాగే ఎక్సైజ్ మంత్రికి సంబంధం లేదు అనేటటువంటిది ఇంకొక ఫ్లా.
లేదు.
ఈ మూడు కూడా రేపొద్దున వీళ్ళకి కూడా కేసు ఏదో నిలబడాలా, శిక్ష పడాలా, వీళ్ళందరూ జీవితకాలం జైల్లో ఉండాలని ఏం లేదు.
తెలీదంట.
ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళదంతా కూడా ఏంటంటే ఏ అదంతా కుంభకోణాల పైన jagan అనేటువంటి వాడిని ద్వేషించాలా, jagan చాలా దుర్మార్గుడు అని చెప్పాలా. ఎందుకని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో jagan వీళ్ళది అవినీతి ప్రభుత్వం అనేది ప్రూవ్ చేశాడు పబ్లిక్.
అవును.
అంతకుముందు అది ప్రూవ్ చేసి అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చాక దాన్ని ఆ ప్రూవ్ చేయడం కోసం చట్టబద్ధంగా కేసులు పెట్టాడు, చంద్రబాబుని అరెస్ట్ చేశాడు.
అవును.
అంతకుముందు ఆ మొక్క jagan ని అనడానికి కుదిరేది కాదు, ఎందుకంటే అంతకుముందు అతను ప్రభుత్వంలో లేడు. ప్రభుత్వంలో లేకపోయినా రాజశేఖర రెడ్డి కొడుగ్గా తిన్నాడు అన్నది మాత్రమే చెప్పగలిగారు.
అవును.
ఇప్పుడు ప్రభుత్వంలోకి వస్తే ఇతను తినేస్తాడరా అనేటటువంటి జనాలకి ఫీల్ కలిగించాలి. అతను సైకలాజికల్గా మంచోడు కాదు, క్రిమినల్ అనే ఫీలింగ్ కలిగించాలి. ఈ రెండు కలిగిస్తే ఆటోమేటిక్గా jagan అంటే మనం ఉన్న వెధవల్లో మంచి వెధవని ఎన్నుకోవడం అంటాం కదా, jagan తో పోల్చుకుంటే చంద్రబాబు బెటర్ రా అనేటటువంటి ఫీలింగ్ రప్పించాలి. పాజిటివ్గా చంద్రబాబు గారు రోడ్లు ఇచ్చారా, కాలువలు కట్టించారా, ఇట్లాంటి ఏదో చేస్తాడు ఆయన, అనుకున్నదంతా చేయలేకపోవచ్చు కానీ jagan తో పోల్చుకుంటే బెటర్ రా అనే ఫీలింగ్ రప్పించడం, కాంగ్రెస్తో పోల్చుకుంటే చంద్రబాబు బెటరు అన్నటువంటి ఫీలింగ్ కల్పించడం ఎట్లయితే చేశారో అదే తెలుగుదేశం, ఇవాళ అదే ఫీలింగ్ ఇక్కడ క్రియేట్ చేసే ప్రయత్నం జరుగుతుందన్నమాట.
కుంభకోణాలు జరిగినప్పుడు, ఇలాంటి వ్యవహారాలు జరిగినప్పుడు ఆ శాఖ మంత్రులకు అంటే ఆ గతంలో ఈఎస్ఐ స్కామ్ జరిగినప్పుడు అప్పుడు కార్మిక శాఖ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారికి ఆయన తెలియకుండానే ఆయన ఫైల్ మీద సంతకాలు పెట్టేశారు, లేదంటే ఆ సంతకం ఎవరో పెట్టారు, అప్పుడు అది కేసు. ఇప్పుడు కూడా ఈయనకి తెలియకుండానే, అంటే ఇలాగే ఉంటుందా సార్? మంత్రులు అనేవాళ్ళు జస్ట్ అలా ఉంటారా?
అంటే రూల్ ప్రకారం అయితే they are responsible, నాడు అచ్చెన్నాయుడైనా ఇవాళ ఈయనైనా సరే.
ఎస్, అవును అవును
కాకపోతే ప్రాంతీయ పార్టీల సందర్భంలో వాళ్ళ చేతుల్లో నడుస్తుందా? అచ్చెన్నాయుడు దగ్గర అయితే ఆయన స్వయంగా చూసి సంతకం పెట్టి రాశాడు కూడా.
అదే
ఈయన ఏమన్నా రాశాడా? ఈయన అసలు పట్టించుకున్నట్టే కనిపించడం.
అదే కదా, అవును
కాబట్టి బట్ నువ్వు జవాబుదారీ ఖచ్చితంగా, అది ఇక్కడ తేడా.
అవును అవును అదే కదా, రైట్. చూద్దాం మొత్తానికి లిక్కర్ స్కామ్ వ్యవహారంలో కొత్త స్క్రీన్ పేర్లు తెర మీదకి వస్తున్నాయా రోజుకొకటి, లేదంటే నిజంగా ఇప్పుడు ఇది ఆ కొత్త ట్విస్ట్లు ఏమైనా చూడబోతున్నా, అంటే కొత్త అరెస్ట్లు ఏమైనా ఉండబోతున్నాయి? ఇందులో ప్రధానంగా ఇప్పటికే ఆ ఏ టూ కానీ ఏ త్రీ కానీ ఏ ఫైవ్గా ఉన్న వాళ్ళు, అలాగే వాళ్ళని కలిశారు అని చెప్పి కొన్ని కొత్త పేర్లు కూడా తెర మీద తీసుకొచ్చారు. వాళ్ళందరి విషయంలో వాళ్ళని కూడా విచారణకి ఏమన్నా పిలుస్తారా, లేదంటే ఈ కేసు మిథున్ రెడ్డి తర్వాత డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తుందా? వేచి చూద్దాం.